అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచి నహూము గ్రంథం, బైబిల్ గ్రంథంలో నుండి నహూము గ్రంథం ఒకటవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని దయచేసి ఒకరు చదివి సహాయము చేయండి. నహూము గ్రంథం ఒకటవ అధ్యాయం ఏడవ వాక్యం. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. స్తోత్రం శబ్దమా? ఈ మంచి మాటను బట్టి దేవునికి మరొకసారి స్తోత్రం చెప్దాం. దేవుడు ఎలాంటి వాడో, ఏమి చేయాలనుకుంటున్నాడో, ఏమి చేస్తాడో తెలియజేసే ఈ మంచి మాటను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. మన ప్రభు ఎలాంటి వాడు అని మిమ్మల్ని అడిగితే, మన ప్రభు చాలా గొప్పవాడండి అని అంటారు. మన ప్రభు ఘనమైన మహారాజు అండి అని చెప్తారు. మన ప్రభు రాజులకు రాజు అండి అని చెప్తారు. ప్రభులకు ప్రభు అండి అని చెప్తారు. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన దేవుడండి మన ప్రభు అని చెప్తారు. ఇలాగున ప్రభువును గూర్చి చెప్పడానికి ప్రభువులో అనేకమైన గొప్పతనాలు ఉన్నాయి కదండి. ఇలా అనేకమైన గొప్పతనాలతో పాటు మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్న మరొక గొప్పతనం ఏంటంటే యెహోవా ఉత్తముడు. ఉత్తముడంటే ఎక్సలెంట్, ఇంగ్లీష్లో ఎక్సలెంట్, బెస్ట్. అలాగుననే సూపర్లేటివ్ అంటారు. అంటే ఇంకా ఆయన కంటే మించిన వారు ఎవరు లేరు. యెహోవా ఉత్తముడు అంటే the best, అంటే అందరికంటే బెస్ట్ అయిన వాడు, అందరిలో అందరికంటే ఉత్తమమైన వాడని చెప్పొచ్చు. అదే కదా ఉత్తముడు అనే మాటనే కదా మనం ధ్యానిస్తుంది. బెస్ట్ అంటే అన్నిటికంటే బెస్ట్. ఇప్పుడు అందరి చేతులలో మొబైల్స్ వచ్చాయి. ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క కంపెనీ మొబైల్స్ కదండి. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క స్టాండర్డ్తో తయారు చేస్తూ ఉంటుంది మొబైల్స్. అన్నిటికంటే బెస్ట్ మొబైల్స్ అంటే ప్రపంచంలో అన్నిటికంటే బెస్ట్ మొబైల్స్ మొదటగా ఏమంటారు? ఐఫోన్ అంటారు. ఐఫోన్ అంటారు, తర్వాత శాంసంగ్ అంటారు, తర్వాత ఇంకా వన్ ప్లస్ అని ఇలాగున ఒక్కోటి ఒక్కోటి చాలా ఉన్నాయి. ఇలాగున ఫోన్లలో ఐఫోన్ ఎలా బెస్ట్, ఇంకొన్ని రంగాల్లో ఇంకొంతమంది, ఇంకొందరు, ఇంకొన్ని వస్తువులు రకరకాలుగా బెస్ట్ అనేవి ఉంటాయి. దాదాపుగా మన ఇంట్లో వాడేటటువంటి అనేక వస్తువులు ఉంటాయి కదా. ఉ- ఉదాహరణకి మిక్సీ. మిక్సీలో చాలా కంపెనీలు ఉంటాయి, కానీ బెస్ట్ కంపెనీ ఒకటి ఉంటుంది. ఫ్రిడ్జ్లు ఉంటాయి మన ఇళ్లలో కదా. ఫ్రిడ్జ్లలో చాలా కంపెనీల ఫ్రిడ్జ్లు ఉంటాయి, కానీ బెస్ట్ కంపెనీ ఒకటి ఉంటుంది. నిజమా కదండి? అలాగనే ప్రతి దాంట్లో ఒకటి బెస్ట్ అనేది ఉంటుంది. అలాగుననే ఈ ప్రపంచంలో ఉన్న వారందరిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బెస్ట్. హల్లెలూయా. ఆయనను మనం కోరుకోవచ్చు, ఆయన దగ్గరికి మనం రావచ్చు, ఆయనను మనం ప్రేమతో పిలవచ్చు, ఆయనకు ప్రార్థించవచ్చు, ఆయన మీద ఆనుకోవచ్చు, ఆయన మీద ఆధారపడవచ్చు. ఆయన ఉత్తముడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఉత్తముడు. ఆయన కంటే గొప్పవారు ఇంకెవరును లేరు. ఆయన కంటే ఎక్సలెంట్ ఇంకెవ్వరు లేరు. ఆయన కంటే సూపర్లేటివ్ ఇంకెవ్వరు లేరు. ఆయనే the best. నీ దేవుడు ఎలాంటి వాడండి? నా దేవుడు ఉత్తముడండి. నా దేవుడు ఉత్తముడని చెప్పాలి. దావీదు ఒక మాట అంటాడు, చదువుతారా బైబిల్ గ్రంథంలో నుండి? ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వాక్యం చదవండి. ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వాక్యం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. చాలు చాలు చాలు. యెహోవా ఎలాంటి వాడని రుచి చూచి తెలుసుకోవాలట? ఆ రుచి చూచి తెలుసుకోవడం అంటే మనకు వంట చేసేటప్పుడు మనం రుచి చూచి ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, ఆ, లేకపోతే నీళ్లు సరిపోయాయి, నూనె సరిపోయిందా, ఇలాంటివన్నీ చూస్తాం. అంతే కదండి. టేస్ట్ చేయడం వల్ల ఆ కూర ఎలా ఉందో మనం ఈజీగా చెప్పగలం. టేస్ట్ చేయకపోతే అది ఎలా ఉందో మనం చెప్పలేం. దావీదు కూడా ప్రభువును గురించి చెప్తూ ఉన్నాడు, యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకోండి. అంటే ఆల్రెడీ దావీదు యెహోవా ఉత్తముడని తెలుసుకొని ఉన్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొని ఉన్నాడు. దేవుడు ఉత్తముడని మనం రుచి చూడడం ఎలాగు అంటే ఆయన మన మన ఎడల చూపించిన ప్రేమను జ్ఞాపకం చేసుకోండి. ఆయనలాగా మనల్ని ఎవరైనా ప్రేమించారా? ఆయనలాగా మనల్ని ఎవరైనా ఆదరించారా? ఆయనలాగా మన కొరకు ఎవరైనా ప్రాణం పెట్టారా? ఎవరూ పెట్టలేదు. కాబట్టి ఆయనే పెట్టాడు, ఆయనే ప్రేమించాడు, ఆయనే పరలోకం నుండి దిగివచ్చాడు, ఆయనే గాయాలు పొందాడు, ఆయనే మన కొరకు అన్ని చేశాడు. కాబట్టి ఆయనే the best, ఆయనే ఉత్తముడు. హల్లెలూయా.
ఇన్నాళ్ళు ఇంతవరకు మనలను అన్ని విధాలుగా తోడయ్యుండి, అన్ని విషయాలలో తన పోషణను మనకు అందించి, అన్ని విధాలుగా మనకు జయమిచ్చి ఆయనే మనలను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన ఏ రోజు మనల్ని విడిచిపెట్టలేదు కదా. మన బంధువులు కొన్నిసార్లు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, మనం నమ్మిన వారు విడిచిపెట్టారు, అనేకులు మనల్ని విడిచిపెట్టారు. కానీ మన ప్రభు అయిన దేవుడు మనల్ని విడిచిపెట్టాడా? లేదు. అంటే ఆయన మనలను విడిచిపెట్టకుండా ఇంతవరకు నడిపిస్తున్నందుకు ఆయనే బెస్ట్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక ముందు కూడా ఈ భూమి మీద మనకు ధైర్యం ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ముదిమి వచ్చు వరకు నిన్ను నడిపిస్తాను అని ఎవరైనా మనతో చెప్పి ఉన్నారా? నీ ఫ్రెండ్స్తో నీ ఫ్రెండ్స్లో ఎవరైనా నీతో ఏం పర్వాలేదమ్మా, నేను నీకు అంతవరకు తోడుంటానని ఎవరైనా చెప్పారా? లేకపోతే నీ బంధువులలో ఎవరైనా చెప్పారా? లేకపోతే నీ తోటి నీ తోడు పనిచేసే వాళ్ళు ఎవరైనా చెప్పారా? ఎవరూ చెప్పలేదు. కానీ దేవుడు మాత్రం చెప్పి ఉన్నాడు. ఏమని? ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని రక్షిస్తానని. కాబట్టి ఆయనే the best. ఇప్పటిదాకా మనకు ఎన్నో బలహీనతలు వచ్చాయి, ఎన్నో ప్రమాదాలు మన దగ్గరకు వచ్చాయి, మనం తప్పించబడ్డాం, ఎన్నో పరిస్థితులలో మనం ఆదుకొనబడ్డాం. ఇదంతా ఎవరి వలన జరిగింది అంటే సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలన మాత్రమే ఇవన్నీ మనకు జరిగి ఈనాటికి మనం సజీవంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటిదాకా మనలను తప్పిస్తూ నడిపిస్తూ సజీవంగా మనలను నిలబెట్టిన దేవుని కంటే the best ఇంకెవరునూ లేరు. ఆల్రెడీ రుచి చూసేసాం. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఆర్భాటంగా ప్రజలందరి ముందు మన దేవుడి గురించి ఒప్పుకోవడమే ఉంది. నేను ఆరాధిస్తున్న నా దేవుడు ఉత్తముడు, నేను సేవించుచున్న నా దేవుడు ఉత్తముడు, ఆయన గుణములో ఉత్తముడు, ప్రేమించడంలో ఉత్తముడు, సహాయము చేయడంలో ఉత్తముడు, ఆధారమై నిలవడంలో ఉత్తముడు. అన్ని విషయాలలో నేను ప్రార్థిస్తున్నా, నేను ఆరాధిస్తున్నా నా దేవుడు ఉత్తముడు. దేవునికి స్తోత్రం అని దేవుని దగ్గర మనము ఒప్పుకోవాలి. కాబట్టి మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే ఉత్తముడు. యెహోవా ఉత్తముడు. ఆయన హెల్ప్ చేయడంలో ఉత్తముడు, ప్రేమించుటలో ఉత్తముడు, మంచితనములో ఉత్తముడు, అన్ని విషయాలలో ఉత్తముడు. మీకు ఇంకొక మాట చెప్పాలి. మంచి పేరు సంపాదించుకోవడం చాలా కష్టం, చాలా రోజులు పడుతుంది దానికి. వాస్తవమా కాదా? మంచి పేరు సంపాదించుకోవడానికి చాలా రోజులు పడుతుంది. బ్యాడ్ నేమ్ సంపాదించుకోవడానికి సెకండ్లు చాలు కదా, కొన్ని సెకండ్లు చాలు. ఒక్క చిన్న తప్పు చేస్తే ఇన్నాళ్ళు సంపాదించుకున్న మంచితనం అంతా ఆ మట్టిలో కలిసిపోతుంది.
కానీ మంచితనం సంపాదించడానికి జీవితం సరి జీవితం కూడా సరిపోదు కొన్నిసార్లు. దేవుడు ఉత్తముడని మనం ఒప్పుకుంటున్నాం, దేవుడు ఉత్తముడని పాడుతున్నాం, దేవుడు ఉత్తముడని ఆరాధిస్తున్నాం, ఆయన ఉత్తముడని ఆయనను ఆర్భాటముతో ఘనపరుస్తున్నాం మనం. ఆయన ఉత్తముడు అనబడడానికి ఒక్కరోజే ఆయన ఉత్తమమైన కార్యాలు చేసి తర్వాత రోజుల్లో మనుషులను, మానవ జాతిని, సృష్టిని పట్టించుకోకుండా ఉండక ఉండడం వలన ఆయనకు రాల ఆ పేరు. ఉత్తమమైన గుణము కలిగిన వాడు ఉత్తముడని ఆయనకు ఆ పేరు ఎలా వచ్చిందంటే, సృష్టి ఆది మొదలుకొని ఇప్పటి వరకు, సృష్టి ఆది మొదలుకొని ఇప్పటి వరకు మానవ జాతి ఎడల ఎల్లప్పుడూ తన ఉత్తమమును కనపరుస్తూనే వస్తూ ఉన్న దేవుడు కాబట్టి ఆయన ఉత్తముడని మనం ఒప్పుకోక తప్పదు. దేవునికి స్తోత్రం. ఆయన చరిత్ర చూడండి మీరు కావాలంటే. సృష్టి ఆది నుండి ఇప్పటి వరకు ఆయన బిడ్డలను ఆయన నడిపించిన విధానము, తీరు, ఆ చరిత్ర మొత్తం గమనించండి. దేవుడు the best, the excellent. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలీలను ఆయన నడిపించిన చరిత్ర చూడండి. అబ్రహామును ఆయన నడిపించిన చరిత్ర చూడండి. అలాగుననే ఆయన పేరు పెట్టబడిన ప్రజలను ఆయన నడిపించిన చరిత్రను జ్ఞాపకం చేసుకోండి. ఆయన బిడ్డలు అనబడిన వారిలో ఎవరైనా విడు విడువబడ్డారా అనే దాన్ని ఒక్కసారి మీరు గమనించి చూడండి. ఎవ్వరూ విడువబడల. అందరికీ ఆయన ఆధారమై ఆశ్రయమై నిలిచి ఆయన అందరికీ అండగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఉత్తముడు. ఆయన మన ఎడల ఉత్తమ కార్యములు చేయువాడు. ఆయన మనకు ఉత్తమమైనవి ఇచ్చేవాడు. మత్తయి సువార్త ఏడు ఏడులో ఆయన ఒక మాట అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని వాక్యం రాయబడి ఉన్నది. అలా మాట్లాడుతూ దేవుడు అంటాడు, మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి రొట్టెని అడిగితే మీరు రాతినిస్తారా? ఏమండి, మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి రొట్టెని అడిగితే రాతినిస్తారా? అంతేనా? చేపను అడిగితే పామునిస్తారా? అలా ఇస్తామా మనం? దేవుడు అంటాడు, మీరు చెడ్డవారై ఉండి మంచి ఈవుల నీయ నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి అంతకంటే అధికముగా మీకు దయచేయును. దేవునికి మహిమ కలుగును గాక. మన పిల్లలకు మన పిల్లలు మన దగ్గర రొట్టెను అడిగితే రొట్టెనిస్తాం, చేపను అడిగితే చేపనిస్తాం. వారు ఏమి అడుగుతారో దానిని ఖచ్చితంగా మన పిల్లలకు మనం ఇస్తాం. చెడ్డవారమై పాపులమై ఉన్న మనలమే మనమే మన పిల్లల విషయంలో మంచి వాటిని ఈయ ఎరిగి ఉండగా పరలోకపు తండ్రి చెడ్డ వాటిని ఇస్తాడా అండి మనకి? పరలోకపు తండ్రి విడిచిపెడతాడండి మనకి మనల్ని? లేదు లేదు, ఆయన ఉత్తమమైనవే ఇస్తాడు. నీవు ఉత్తమమైనవి కోరుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా నీకు ఉత్తమమైనవే ఇస్తాడు. కనుక ఆయన ఇచ్చే ఉత్తమమైన వాటి కొరకు విశ్వాసంతో ఎదురు చూడు. ఆయన గుణములో ఉత్తముడు, సహాయము చేయడంలో ఉత్తముడు, ప్రేమించుటలో ఉత్తముడని చెప్పొచ్చు. ఎలాగునా మనుషుల ప్రేమ ఎక్కడో ఒక చోట ఆగిపోతుంది, కానీ దేవుని ప్రేమ ఎటువంటిదో చెప్పనా? ప్రాణం పెట్టే వరకు దేవుని ప్రేమ కొనసాగింది. స్తోత్రం చెప్పండి. ప్రాణం పెట్టింది దేవుని ప్రేమ. హల్లెలూయా. ప్రాణము పెట్టింది దేవుని ప్రేమ. అది ఉత్తమమైన ప్రేమ కాదంటారా? కాబట్టి ఆ ప్రేమ ఉత్తమమైనది. మనం చదువుకున్న ఈ నహూము గ్రంథం ఒకటి ఏడులో యెహోవా ఉత్తముడు అంటే మన దేవుడు ఉత్తమ కార్యాలు చేయువాడు. ఆయన ఉత్తమ కార్యాలు మన విషయంలో ఎలా ఉంటాయని చెప్పొచ్చు అంటే, ఇదిగోండి, శ్రమ దినమున ఆయన ఆశ్రయ దుర్గము. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రమ దినమున ఆయన ఆశ్రయ దుర్గము అంటే అర్థం ఏంటి? శ్రమలు వచ్చినప్పుడు ఆయన తన ప్రజలకు అండగా ఉండే దేవుడు. బాధలు వచ్చినప్పుడు ఆయన తన ప్రజలకు అండగా నిలిచే దేవుడు. శోధనలు కలిగినప్పుడు ఆయన తన ప్రజలకు అండగా నిలిచే దేవుడు. ఆశ్రయ దుర్గము అంటే ఏమని చెప్పొచ్చో చెప్పనా? మన ఇంట్లో మనం ఇంట్లో కూర్చొని ఇంటి తలుపులు వేసుకొని కిటికీలు వేసుకొని ఇంట్లో ఉన్నప్పుడు బయట వర్షం కురిస్తే అది మన మీద పడిద్దా? పడదు కదా. బయట ఎండ కాస్తే అది మన మీదకి వచ్చిందా? ఎండ రాదు కదా. బయట బలమైన గాలి వీచింది అనుకోండి, ఆ గాలి ఆ గాలి ప్రభావం మన మీద పడిద్దా? బయట ఏమి జరుగుతున్నా మనకు అంతగా ఇది ఉండదు. ఎందుకంటే మనం ఇంట్లో గోడల మధ్యలో ఉన్నాం, కిటికీలు వేసుకున్నాం, తలుపులు వేసుకున్నాం. కాబట్టి ఇల్లు మన మీద ఆశ్రయపురంగా నిలిచి ఉన్నది. కాబట్టి వర్షం మన మీద పడదు, ఎండ మన మీద కాయదు, ఎండ ప్రభావం మన మీద చూపించదు. బయట ఎంత గాలి వీచినా ఆ గాలి మన దగ్గరికి మన దాకా రాదు. ఎండకు, వానకు, గాలికి, చలికి అన్ని విధాలుగా మనకు ఆశ్రయంగా నిలబడేది మన ఇల్లు కదండి. అలాగే దేవుడు మనకి ఎలాంటి వాడంటే ఒక ఇంటి లాంటి వాడు అన్నమాట. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. కష్టకాలంలో దాక్కోవడానికి, శ్రమ దినమున దాక్కోవడానికి, బాధ సమయంలో దాక్కోవడానికి ఒక చక్కటి ఆశ్రయపురము లాంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనము శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఇరుకు ఇబ్బందులు మనకు కలిగినప్పుడు మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనలో మనం దాక్కున్నాము అనుకోండి, ఏమైందో తెలుసా? యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నతగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నతగినవి కావే. సుగుణ సంపన్నుడా, స్తుతిగాన వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో. దిక్కులు నీ మాట మకరందము. హల్లెలూయా. శ్రమ దినమున నమ్మకమైన సహాయకుడు ఆయనే. శ్రమ దినమున నమ్మకమైన నమ్మకమైన కాపరి ఆయనే. మనలను శ్రమలలో నుండి విడిపించుటకు చాలిన దేవుడు ఆయన. ప్రతి పరిస్థితులలో మనకు చాలిన దేవుడు ఆయన. ఆయన ఆయన మీద మనం ఆధారపడినప్పుడు ఎండలో గొడుగుగా మనం పైన ఉంటాడండి. దేవునికి మహిమ కలుగునుగా. వానలు పైన గొడుగుగా, అలాగుననే గాలి మనకు తగలకుండా ఆశ్రయంగా, అడ్డుగోడగా, ఇవన్నీ శ్రమలకు సూచన. ఇలాంటి ప్రతి పరిస్థితులలో దేవుడు మనకు తోడై ఉండి, మనకు ఆధారమై ఉండి ఆయన మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఆశ్రయ దినము, ఆయన ఆశ్రయ దుర్గము. మనము కూడా ఎలా ఉండాలంటే, కీర్తనలు అరవై రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదివితే అక్కడ ఒక మాట రాయబడి ఉంటది. కీర్తన అరవై రెండు ఒకటి రెండు వచనాలు. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమ కలిగినప్పుడు మనం చేయాల్సినటువంటి పని దావీదు మనకు తన హెచ్చరికలతో తెలియజేస్తున్నాడు, తన సాక్ష్యాలతో, తన కీర్తనల ద్వారా మనకు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దావీదు ఏమంటున్నాడంటే, నా ప్రాణం ప్రభువును నమ్ముకొని మౌనముగా ఉందంటే విశ్వాసంతో ఉంది. ఎందుకలా ప్రభువును నమ్ముకొని అతని ప్రాణం మౌనంగా ఉంది అంటే దేవుని వలన అతనికి రక్షణ కలుగుతుంది అనేటటువంటి నమ్మకం ఆయనలో ఉంది. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన వలన నాకు రక్షణ కలుగుతుంది, ఆయనే నా ఆశ్రయ దుర్గము, నా రక్షణ కర్త, ఎత్తైన నా కోట, నేను అంతగా కదిలింపబడను. చూడండి, అరవై ఒకటవ కీర్తన మూడో వాక్యంలో, నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి, యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగు కొందును. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆశ్రయంగా ఉండడం అంటే శత్రువులు మన మీద బాణాలు విసురుతూ ఉన్నారనుకోండి, ఆ బాణాలు మనకు తగలకుండా అడ్డుపడడం. హల్లెలూయా. అలాగుననే శత్రువులు రువ్వుచున్న రాళ్ళు మనకు మన మీద పడకుండా అడ్డుకునేవాడు దేవుడు. అలాగుననే ఈ లోకంలో మన మీద పడే బాధ, మన మీద పడే మాటలు, నిందలు, అవమానాలు అవన్నీ మనలను కృంగదీయకుండా మనలను ధైర్యపరచగలిగిన వాడు. అలాంటి పరిస్థితులలో, నిందలు కలిగే, అవమానాలు కలిగే కష్ట క్లిష్ట పరిస్థితులలో నేనున్నాను నా బిడ్డ, నువ్వు అభయము చెందవద్దు, ధైర్యంగా ఉండని మనకు ధైర్యపరిచి మన పక్షాన నిలబడగలిగిన వాడు ఆయన. అందుకని దావీదు అంటాడు, యుగ యుగములు నేను నీ గుడారములో, అంటే నిన్నే ఆశ్రయంగా చేసుకుంటాను, నీ రెక్కల నీడలో నేను దాచి దాచబడి ఉంటాను అని ఒప్పుకుంటున్నాడు. కనుక ఈ రాత్రి దేవుని వాక్యాన్ని వినుచున్న నా ప్రియమైన దేవుని పిల్లలారా, యెహోవా ఉత్తముడు, ఎందుకంటే మనిషికి ఆయనే ఆశ్రయ దుర్గము. తర్వాత రెండవ మాట, ఇంకొక మాట ఉంది అక్కడ, ఆయన తన్ను నమ్ముకొనిన వారిని ఎరుగునని వాక్యం రాయబడి ఉన్నది. చదవండి ఆ మాట, నహూము ఒకటి ఏడు. ఆయన తన యందు నమ్మిక ఉంచు వారిని ఎరుగును. అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి. ఎరుగును అంటే అర్థం ఏంటి? తెలుసుకొనును అని అర్థం. ఇప్పుడు యేసు ప్రభు వారు సిలువలో మొదటి మాట పలికారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుమని మొదటి మాట పలికారు.
ఎరుగరు అంటే వాళ్లకు తెలియదని అర్థం. మన దేవుడు ఎలాంటి వాడు? తన్ను నమ్ముకొనిన వారికి ఆశ్రయంగా ఉండి తమ గురించి పూర్తిగా తెలుసుకునిన దేవుడు. అంటే అర్థం ఏంటి? ఆయనను నమ్ముకొని ఆయనను ఆరాధిస్తున్న మన గురించి క్షుణ్ణంగా పూర్తిగా తెలుసుకొనిన వాడు మనం ఆరాధిస్తున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చెప్పండి హల్లెలూయా. నా గురించి, నీ గురించి, మన ఒక్కొక్కరి గురించి ఆయనకు పూర్తిగా తెలుసు. మన కష్టమేంటో, మనలోని అణు అణువు మన దేవునికి తెలుసు. మనలోని అణు అణువు మన దేవునికి తెలుసు. మన దేవునికి తెలియనిదంటూ ఏమీ లేదు. ఆయనకు సమస్తము తెలుసు అండి. ఆయనకు సమస్తము తెలుసు. ఆయన అన్ని విషయాలలో మన మీద సహాయము, మనకు సహాయం అందించగలడు. ఎందుకంటే ఆయనకు తెలియకుండా మన జీవితంలో ఏది అనుమతించబడదు. ఆయనకు తెలియకుండా మన జీవితంలో ఏదియూ రాదు. మన స్థితిగతులు పూర్తిగా తెలిసిన మన గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కనుక ఆయన మత్తయి సువార్త దాదాపు ఆరో అధ్యాయంలో ఎనిమిదో వచనం అనుకుంటా, మనం ప్రార్థన చేయక మునుపే మనకి ఏవేవి అక్కరగా ఉన్నాయో అవన్నీ మన దేవునికి తెలుసంట. చదవండి ఆ మాటను ఒకసారి. మీరు తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలియను. అంటే ఆయన పూర్తిగా తెలుసుకొని ఉన్నాడు. ఈ రోజున మనం కొన్ని విషయాలను బట్టి కన్నీళ్లు కార్చాం దేవుని దగ్గర. దానికి ముందే మనకి అవసరాలు ఉన్నాయని తెలుసు దేవునికి. మనం చెప్పక ముందే, మనం కన్నీళ్లు కార్చక ముందే మన ప్రభు అయిన దేవునికి అవన్నీ తెలుసు. ఎందుకంటే తనను నమ్ముకొనిన వారిని ఆయన ఎరిగేంతగా ఇంకెవరు ఈ భూమి మీద వారిని గురించి తెలుసుకొనలేడు. అంటే మన అన్ని విషయాలలో ఆయన ఉంటాడు. మనల్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేవాడు. మనకు అన్ని విషయాలలో అన్ని సందర్భాలలో చాలిన దేవుడు. కనుక నా కష్టం దేవుడు చూడట్లేదేమో అనుకోవద్దు. నా పరిస్థితి దేవుడు చూడట్లేదేమో అనుకోవద్దు. నా బాధలు దేవుడు చూడట్లేదేమో, నన్ను బాధల నుండి దేవుడు విడిపించట్లేదు, కష్టాల నుండి దేవుడు విడిపించట్లేదు, సమస్యల నుండి దేవుడు విడిపించట్లేదు, చూడట్లేదేమో అనుకోవద్దు. దేవుడు దేవునికి తెలియదేమో అనుకోవద్దు. అన్నీ తెలుసు దేవునికి. అని తెలిసినా మనం ప్రార్థన చేసి ఆయన మీద విశ్వాసం ఉంచవలసిన స్థితిలో ఉన్నామన్న విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మనం దేవునికి అన్నీ తెలుసు, అయినా మనము ప్రార్థించవలసిన అవసరం ఉంది కదా.
దావీదంటాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను క్రూచుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు గ్రహింపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. మాట యెహోవా మాట నా నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగా. ఇలాగున అన్ని విషయాలలో మనకు చాలినటువంటి దేవుడు. మనం క్రూచుండుట, లేచుట, పడుకొనుట, ఇతరులతో మాట్లాడుట, అన్ని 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 మనలోని అణు అణువు మన దేవునికి తెలిసినంతగా, మన దేవునికి తెలిసినంతగా ఈ ప్రపంచంలో ఇంకెవరికి తెలియదండి. నీ కష్టం ఏంటో, నీ బాధ ఏంటో అన్నిటినీ ఆయన ఎరగిన వాడు గనుక ఈ రాత్రి దేవుని ప్రేమతో నేను హెచ్చరిస్తున్నాను. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమున ఆయన మంచి ఆశ్రయ దుర్గము. ఆయన మన కష్టాలు బాధలన్నిటినీ ఎరిగి ఉన్నాడు కాబట్టి దేవునికి మన గురించి క్షుణ్ణంగా తెలుసు కనుక అందరము ధైర్యంగా ప్రభు కృపలో ముందుకు సాగుదుము గాక. అందరూ ధైర్యంగా అడుగులు వేయుదుము గాక. అందరూ ధైర్యంగా జయము కలిగి ముందుకు సాగుదుము గాక. భయపడడం అవిశ్వాసానికి గుర్తు కాబట్టి భయము లేకుండా ధైర్యంగా ఆ ఉత్తముడైన దేవుని సన్నిధిలో, ఉత్తముడైన దేవుని సన్నిధిలో మనము ఉత్తమమైన దేవుని పిల్లలుగా. చివరిగా ఈ మాట మనకి ఎంతో అవసరం. ఆయన ఉత్తముడే, గుణములో ఉత్తముడు, సహాయం చేయడంలో ఉత్తముడు, ప్రేమించుటలో ఉత్తముడు, అన్నిటిలో ఆయన ఉత్తముడే. మరి నువ్వు నేను ఎలా ఉన్నాను? ఏమండి, నువ్వు నేను ఎలా ఉన్నాను? మనము కూడా దేవుని ఎదుట ఉత్తమమైన వారంగా ఉన్నాం, లేకపోతే సాధారణమైన వారంగా ఉన్నామా? ప్రార్థన చేద్దామా? అందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థనతో ఈ రాత్రి ప్రార్థన ముగిద్దాం. రేపటి దినం సరిగ్గా సమయానికి ప్రార్థన ప్రారంభించబడుతుంది కనుక అందరూ కూడా సమయానికి దేవుని